అనకాపల్లి జిల్లా అనకాపల్లి డ్యాన్స్ చేస్తూ కోడితల కొరికేసిన డాన్సర్ అనకాపల్లిలో కేసు నమోదు. పేటా INDIA ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ నమోదు. ప్రేక్షకుల్లో పిల్లలు కూడా ఉన్నారంటూ ఫిర్యాదు. డాన్సర్తో పాటు నిర్వాహకులపైన కేసు.
ఓ డ్యాన్సర్ నృత్య ప్రదర్శన చేస్తూ కోడిపెట్ట తలను కొరికివేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్గా మారడంతో పెటా ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేశారు. నృత్య ప్రదర్శనలో జనసందోహం ముందు ఓ వ్యక్తి ఉద్దేశపూర్వకంగా కోడి తలను తన పళ్లతో కొరికి చంపాడని ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటూ పోలీసు అధికారులను పెటా INDIA సంప్రదించింది. ప్రేక్షకుల్లో పిల్లలు కూడా ఉన్నారని, వినోదం పేరిట ఈ వీడియోను సోషల్ మీడియాలో కూడా షేర్ చేశారని పేర్కొంది. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఐపీసీ జంతువుల పట్ల క్రూరత్వం నిరోధన చట్టం 1960లోని సంబంధిత సెక్షన్ కింద డ్యాన్సర్తో పాటు నిర్వాహకులపై కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.